రాజు.
Down, down.
Raju.
Down, down.
Raju.
Down, down.
నుంచి వెంటనే, నుంచి వెంటనే.
అవసరం లేదులే, నువ్వు ఇక్కడ అవసరం లేదు, పని చేసేది కూడా అవసరం లేదులే. ఇంతమందికి ఇబ్బంది పెట్టేటోనివి నువ్వు ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు.
రే రాజు, నేను ఇటుకు వచ్చినా అంటే నిలబడి మాట్లాడుతున్నాను, నువ్వు ఫోన్ పెట్టుకొని అక్కడిక్కడ పోతావు,
నువ్వు చెప్పిన మాట
ఎక్కడ ఆయన ఫోన్ చేసి మాట్లాడుతున్నా.
పైకి పోతావు. అబ్బాయిని పిలుచురా, అబ్బాయిని
పిలుచనయ్యా, పిలుచనా, పిలుచనయ్యా, అదే వస్తున్నాడు, పిలుచనయ్యా, పిలుచనయ్యా.
ఆయన ఎప్పుడు తీసుకొచ్చి కూర్చోవాలా మేము?
నాకు సారు ఫస్ట్ నుంచి నాకు విలువే, ఈ పొద్దు కాదు. సారు ఏ పొద్దు చేయలేదు అడుగున్నా. గుండె మీద చేసుకొని చెప్పమన్నా ఆయన.
ఈ పొద్దు చెప్పు.
అన్న, గుండె మీద గుండె మీద చేసుకొని చెప్పమన్నా.
ఏ రాజు, ఏ,
అడుగున్నా. అయ్యా, 10 నిమిషాలు తీపిచ్చినయ్యా, 10 నిమిషాలు కూడా నేను.
నువ్వు వాళ్ళతో మనం కాంప్లికేట్ పెట్టుకోవాల్సిన అవసరం లే.
నేను ఏం పెట్టుకోలేయ్యా, 10 నిమిషాలు తీపిచ్చినా.
మనం చేసేది సేవా కార్యక్రమం.
ఆయన అడుగుయ్యా.
సరే, నేను అడుగుతానులే, అడిగినాను, అడుగుతున్నాను.
అయ్యా, గుండె మీద చేసుకొని చెప్పయ్యా, నీకు 10 నిమిషాల కన్నా కానీ నీకు గుంత ఎప్పుడు?
నీ గుండె మీద చేసుకొని చెప్పు, మా కళ్ళ ముందు నిలదీశావా లేదా?
ఇది కాదు సమస్య.
నిలదీశావా లేదా?
ఇది కాదు సమస్య.
ఇదే సమస్య.
నా మొన్న కూడా
వరకు ఉండంటారే.
ఇదే సమస్య.
ఒక గంట
ఆరు వరకు ఈడనే కూర్చొని ఏం భోంచేసి పోవాలా?
గంట ముందన్న చెప్పొచ్చు.
ఇప్పుడు నువ్వేమనాలా? అర్ధ గంట ఏంది నా మొన్న చెప్పినా అనాలా?
నా గంట ముందన్న అడుగు, నా వీడియో తీసినావు కదా, చూసుకో.
అది నీ పద్ధతి. మేము గమ్మున ఉండాలా? అది పద్ధతి.
ఇప్పుడు ఆడ పెద్ద హాస్పిటల్లో ప్రాసెస్ అంతా జరిగిన తర్వాతనే నేను ఫోన్ చేశాను.
అన్నా, నాకు ఒక గంట ముందన్న చెప్పాలి కదన్నా, ఏదైనా కానీ ఏ విధంగా నా ఎవరు బతికి లేడు, ఎవరు బతికి లేడు, ఎవరు తీసారన్నా? నేను మనుషులు పక్కకొచ్చి పిలిచాను కదా.
సరే అన్నా, ఇప్పుడు ఎవరన్నా నువ్వా?
ఇప్పుడు ఎంత బాగా మాట్లాడుతున్నావు, అట్లనే మాట్లాడాలా?
క్లారిటీ చెప్పు. క్లారిటీ చెప్పు. నువ్వు గుంత తీసేదానికి సంబంధం ఉండవా?
రాజు, వాళ్ళ కథ అట్లా పక్కన పెట్టు.
కాదయ్యా, వాళ్ళు
వాళ్ళు గంట ముందు చెప్పినారు, అర్ధ గంట ముందు చెప్పినారు. వాళ్ళు వచ్చి ఇప్పుడు గంట అవుతుందిరా, వాళ్ళు వచ్చి గంట అవుతుంది, నువ్వెందుకు మూసుకుంటావు?
నాకు పూసుకోవాల్సిన పని లేదయ్యా, గుంత తీసేటోళ్ళు లేరు, పిలిచారు కదా నేను.
నీవెందుకు పెట్టుకుంటావు?
నాకేం పని ఉందయ్యా?
ప్రకాష్ ఎందుకు చెప్పకూడదు? గుంత తీసేటోళ్ళు లేరా?
ఎక్కడ పని జరిపించనయ్యా నేను, లేరు, వీళ్ళ వాళ్ళు ఎవరు లేరు.
నువ్వు ఎందుకు పని జరిపిస్తున్నావు? నువ్వు లేరు అనుకో, మేము వేరే వాళ్ళు మాట్లాడతాం కదా, నీకెందుకు బాధ్యత అది?
నాకేం అవసరం ఉందయ్యా?
మరి మేము మాట్లాడతాం కదా.
ఇప్పుడు చనిపోయి ఎవరు
సార్, మొన్న కూడా ఒక సాకలోళ్ళు అతను చనిపోయింటే రజకులు తీసుకుని వచ్చి ఒక 2 గంటలు బాడీ ఆడ పెట్టాల్సి వచ్చింది నేను వచ్చినప్పుడు.
మరి ఏంద్ర ఇది? మాకు చెడ్డ పేరు కాదు ఇది.
గుంత కాదు, నాకేం సంబంధం లేదయ్యా, నాకేం పని అయ్యా, ఏ పని ఎత్తుకొచ్చావు?
ఇక్కడనే గుంత తోగేటోళ్ళతోనే ఒప్పించుకోవాలి కానీ బయట నుంచి రాకూడదని చెప్పేసి మీ పిల్లోడు చెప్పినాడు. అప్పుడు 2 గంటలు, 2 గంటలు బయట నుంచి మనుషుల్ని పిలిపించినాం మేము.
పిలుచుకోండి, నేను కాదు,
మేము బయట నుంచి మనుషుల్ని పిలిపించినాం.
వెంటనే, వెంటనే, వెంటనే.
మేనేజ్మెంట్
నేను చెప్పినా సారు కూడా తెలుసు చనిపోయినాడు.
వద్దు, ఇంకా వద్దు, నువ్వు తప్పుకో, మేము గుండెలు అన్ని మేము ఏర్పాటు చేస్తాం.
సారు కూడా తెలుసు.
రాజు
నువ్వేమి వాళ్ళతో వచ్చే వాళ్ళతో కాంప్లికేట్ కాదు ఇట్లా బాబు.
రాజు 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 వెంటనే
నాదేమి లేదు, నాదేమి లేదు. మీరు నా మీద పడినా కూడా నేనేం చేయలేను. అది కాదు సమస్య.
నువ్వే కదన్నా మాట్లాడిండేది ఇప్పుడు, నువ్వే కదా మాట్లాడేది మమ్మల్ని.
యోహాను లేదన్నా, యోహాను లేడు, గుంత తీసే వాళ్ళు లేరు.
అన్న నమస్తే, నా అందరికీ నమస్తే. May I help you foundation founder అయిన మోరే లక్ష్మణరావు అని నేను హిందూ శ్మశాన వాటికి నందు ఎన్నో అనాథ సేవా కార్యక్రమాలు చేశాను. ఇంతవరకు నాకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా, ఎటువంటి ఆటంకాలు కలగకుండా
ఉన్నాను సార్, ఉన్నాను సార్. రండి రండి రండి.
బుర్రా ఆంజనేయ సార్ గారికి, వారికి వారి బృందానికి, ఏకే టీవీ న్యూస్ గారికి, Malupu TV న్యూస్ గారికి మా విన్నపాన్ని మన్నించి మాకు మా సేవను ఇంకా మున్ముందుకు నడిపించేదానికి అవకాశం ఇస్తున్నందుకు వారికి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మాకు చేస్తున్న సేవలో భాగంగా ఆయన కూడా, నేను కూడా మీలో ఒక్కడిని అంటూ ముందుకు వచ్చినందుకు వారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మా సభ్యుల తరపున, నా తరపున వారికి మరొకసారి నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. Thank you అండి. ఫౌండేషన్
మేఎల్పి ఫౌండేషన్ వారికి అందరికీ నమస్కారం అండి. మేఎల్పి ఫౌండేషన్ సభ్యులమందరము మేము ఇక్కడైతే ఈ ప్రొద్దుటూరులో జరుగుతున్నటువంటి అనాథ శవాలు ఎవరైనా కానీ ఎక్కడైనా కానీ భిక్షాటన చేస్తున్న వారికి కూడి ఇక్కడ ఎవరైనా కానీ చనిపోతే మా యొక్క మేఎల్పి ఫౌండేషన్ ముందరికి వచ్చి వారికి అంతిమక్రియలు చేయడం జరుగుతున్నది. ముందు కూడా ఇక్కడికి హిందూ శ్మశాన వాటికలేకి వచ్చి చేస్తూ ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి రాజుగారు మేము చెప్పిన వెంటనే స్పందించకుండా, అతను గుంత తీయకుండా డిమాండ్ చేస్తూ ఉండండి, ఈరోజు వచ్చిన వెంటనే 3కు వస్తే కానీ 6 గంటలప్పటి వరకు కూడా గుంత తీయకుండా ఉండడంతో ఇక్కడ ఉన్నటువంటి ధర్మకర్త అయినటువంటి బొర్రా రామాంజనేయులు గారిని సంప్రదించగా ఆయన వెంటనే ఇక్కడికి వచ్చి శ్మశానం దగ్గరికి మా యొక్క సమస్యను పరిష్కరించి ఆ రాజుగారికి కూడా కొద్దిగా మెలుపులు చెబుతూ ఇలా చేయకూడదని చెప్పి ఆయనను దండించడం కూడా జరిగింది. మా యొక్క సమస్యను ఈరోజు బొర్రా రామాంజనేయులు గారు వచ్చి మా యొక్క సమస్యను క్లియర్ చేసినారండి. Malupu TV వారికి, ఏకే టీవీ వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలండి.
నా హృదయపూర్వక.
సార్, ఈరోజు ఈ శ్మశాన వాటికలో గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి 2 అనాథ శవాలు మోరే లక్ష్మణ్ గారి టీం అంతా కలిసి తీసుకొని వచ్చినారు. గతంలో కూడా చిన్న చిన్న కంప్లైంట్లు వింటున్నాం మేము కూడా. అయితే అది సర్దుకుపోయే విషయాలు కాబట్టి మేము పెద్దగా పట్టించుకోలేదు. ఈరోజు వచ్చేసి ఈ 2 అనాథ బాడీలు 3 గంటల వరకు వెయిట్ చేపించి ఇతను చాలా నిర్లక్ష్యంగా మాట్లాడినాడు. ఇక్కడ మెయింటైన్ చేసేటోడు ఈ శ్మశానం కట్టించేదానికి ఎంతో గొప్ప ఆశయంతో చేసింటారు మీరు. పని చేసేటోళ్ళ నిర్లక్ష్యం వల్ల చూడండి ఏం జరుగుతుందో, అందరికీ చెడ్డ పేరు వచ్చింది.
అందరికీ చెడు పేరు, అందరికీ చెడు పేరు.
దీని గురించి సార్కి పిలిపించినారు, బుర్రా రామాంజనేయులు గారికి. వస్తూనే సమస్య పరిష్కరించినారు. దీని తర్వాత మీ స్టెప్ ఏం ఎత్తబోతున్నారో అది మాకు కొద్దిగా వివరంగా చెప్తే జనాలకంతా తెలుస్తుంది సార్.
ఓకే ఓకే. గత 25 సంవత్సరముల కిందట ఎంతో ఉన్నత ఆశయాలతో ప్రొద్దుటూరులో ఉన్నటువంటి అన్ని కమ్యూనిటీస్కు ఉపయోగపడే విధంగా ఈ యొక్క శ్మశాన వాటికను నిర్మాణం చేయడం జరిగింది. అప్పట్లో కూడా మేము ఒక ఉన్నత ఆశయాలతో మేనేజ్మెంట్ తీసుకొని పద్మశాలియ శృతివనం అని ఇది ఒక శ్మశాన వాటిక కాదు, ఒక నందనవనము అనే విధంగా తీర్చిదిద్ది దీన్ని ఎన్నతో ముందుకు తీసుకురావడం జరిగింది. మరి ఈ మధ్య ఈ డ్రైవరు రాజు అనే అతను విపరీతమైనటువంటి కంప్లైంట్స్ ప్రజల నుంచి చాలా కంప్లైంట్స్ మేము వింటున్నాం. నేను 2-3 నెలల నుంచి నా దృష్టికి వస్తూ ఉన్నా, అయినా కూడా సర్దుకుంటాయి. మేనేజ్మెంట్ చేసేవాళ్ళు వాడిని దండించి ఏదైనా మళ్ళీ సక్రమమైన పద్ధతిలో తీసుకొస్తారని చెప్పి చూసాము, కానీ అది వీలు పడలే. మరి ఎందుకు మరి ఈరోజు లక్ష్మణరావు వాళ్ళు అనాథ శవాలను 2 తీసుకుని వచ్చి 3 గంటలకు ఇక్కడికి వస్తే గుంత తీయడానికి కానీ మిగతా దానికి కానీ ఆటంకం కల్పిస్తూ ఇక్కడ చేసేదానికి కాదు, వీలు పడదు, మీరు ఇప్పుడు వస్తే మేము చేసేదానికి కాదు, మాకు ఎప్పుడో మీరు ముందు చెప్పాలి, పొద్దున చెప్పాలి అని చెప్పి విపరీత కంప్లైంట్తో ఆ శవాలను అక్కడే పడేసి వాళ్ళు నిర్లక్ష్యంగా వ్యవహరించడం జరిగింది. అప్పుడు ఆ సమయంలో మోరేరావు మిగతా వాళ్ళ సభ్యుల బృందం అందరూ కలిసి నాకు ఫోన్లు చేయడంతో సరే ఏమి విషయం అని చెప్పేసి కనుక్కుంటే ఈ మాదిరి అని చెప్తే సార్ నేను వస్తున్నాను అని చెప్పేసి అని ఇమ్మీడియట్గా నేను ఇక్కడికి వచ్చి మరి అక్కడ ఈ సమస్యను ఎందుకు ఇలా జరిగిందని చెప్పేసి అనే విషయం అన్నీ తెలుసుకొని దాన్ని పరిష్కరించి వారికి న్యాయం చేయడం జరిగింది. మరి నేను కోరుకునేది ఏంటంటే ఇలాంటి సమస్యలు ఇంకా తలెత్తకుండా ఇంకా ఇక మీద పునరావృతం కాకుండా మా మేనేజ్మెంట్ వారితో కూడా సంప్రదించి ఈ సమస్యకు ఒక శాశ్వతంగా ఇక మీద ఇట్లాంటివన్నీ జరగకుండా చేయడానికి నేను ప్రయత్నం చేస్తానని చెప్పేసి అని సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మరి ఇక మీద కూడా మేనేజ్మెంట్ వారితో మాట్లాడి ఇక్కడ ఎక్కువ డబ్బులు తీసుకోకుండా మరి ఒక పద్ధతిగా, ఒక క్రమ పద్ధతితో ఇక్కడ ఈ గుంతలు తీసేవారి కానీ, ఈ డ్రైవర్ కానీ, మిగతా ఫ్రీజర్ బాక్సులు కానీ ఇలాంటివన్నీ కూడా క్రమబద్ధీకరించి ఒక విధమైన పద్ధతిలో తీసుకురావడానికి మేము ప్రయత్నం చేస్తాము. ఈ పద్మశాలి స్మృతివనానికి ఎలాంటి చెడ్డ పేరు రాకుండా దీన్ని మేము ముందుకు తీసుకుపోయేదానికి మా శాయశక్తుల ప్రయత్నం చేస్తాము. కాబట్టి ఇందులో ఎలాంటి పొరపచ్చాలు జరిగినా మా మేనేజ్మెంట్ తరపున నేను వారికి సర్ది చెప్పి వాళ్ళని మీద అలాంటి జరగవని చెప్పి వాళ్ళకి ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాం.
Thank you sir.
Right.
Thank you.
అందరికీ నమస్కారం. ఈ పద్మశాలి స్మృతివనంలో ఈరోజు అనాథ శవాలను తీసుకొచ్చినటువంటి మరి మన May I help you foundation వారి సభ్యులు మరియు మోరే లక్ష్మణరావు గారు చాలా బాధపడుతూ ఈరోజు మరి అంతకుముందు ఉండేటటువంటి ప్రెసిడెంట్ బొర్రా రామాంజనేయులు గారికి ఫోన్ చేయడం జరిగింది. మరి ఇక్కడ సమస్య ఎక్కడొచ్చిందంటే, అనాథ శవాన్ని తీసుకొచ్చినప్పుడు ఇక్కడ నిర్వాహకులుగా ఉండేటటువంటి రాజు అనే వ్యక్తి నిర్లక్ష్యంగా జవాబిస్తూ, మీరు ఇప్పుడు ఇక్కడ చేయడానికి ఖననం చేయడానికి కుదరదు, మీ శవాలు మీరు వెనక్కి తీసుకెళ్ళండి అని చెప్పడం చాలా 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 దారుణాతి దారుణం. ఇది మానవత్వం చచ్చిపోయిందా అనిపిస్తుంది ఇక్కడ చూస్తుంటే పరిస్థితి. ఎందుకంటే వారి అనాథ శవాలు తీసుకురావచ్చినందుకు వాళ్ళు నిజంగా చెప్పాలంటే వాళ్ళ చేతులెత్తి మనం మొక్కాల్సినటువంటి పరిస్థితి. అలాంటి వ్యక్తులకు మనము ఎటువంటి పరిస్థితుల్లో సహాయం చేయాలి? మరి సహాయం చేయకపోగా నిర్లక్ష్యంగా జవాబు చెప్పడం కాకుండా వారిని వెనక్కి తీసుకెళ్ళమని చెప్పడం అనేది ఎక్కడికి మానవత్వం చచ్చిపోయిందనడానికి ఇది ఒక పరాకాష్ఠగా భావిస్తున్నాం మేము. అంతేకాదు, గత 10 సంవత్సరాల కిందట మరి అప్పుడు ఎవరు అధ్యక్షులుగా ఉన్నారో మాకు తెలియదు నిజంగా అయితే. అప్పుడు నిజంగా ఇది ఒక నందనవనం మాదిరి ఉండేది. కానీ ఇప్పుడు ఉండేటటువంటి మేనేజ్మెంట్ వారికి నిజంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ఎందుకంటే ఇది శ్మశానాన్ని శ్మశానంగానే వాళ్ళు అలాగే నిలబెట్టారు, ఆ పేరును అలాగే సార్థకత చేయిస్తున్నారు. మరి అందుకు ముందుగా వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి కానీ ఈ రాజు అనేటువంటి వ్యక్తి చేస్తున్నటువంటి అరాచకాల పైన మా లక్ష్మణరావు కానివ్వండి, వాళ్ళ సభ్యులు కానివ్వండి, అంతో ఇంతో అవేర్నెస్ ఉండేటువంటి వ్యక్తులు కాబట్టి ఈ యొక్క అన్యాయాన్ని వెంటనే ఎవరైతే అడ్డుకోగలుగుతారో, ఎవరైతే మాకు న్యాయం చేయగలుగుతారని తెలిసి ఆ విధంగా బొర్రా రామాంజనేయులు గారు చేయడం జరిగింది. మరి ఎంతోమంది నిరక్షరాస్యులు వస్తుంటారు, తెలియని వ్యక్తులు వస్తుంటారు, కొత్త వ్యక్తులు వస్తుంటారు. మరి ఇంత తెలిసి ఇంత సమాజంలో అవేర్నెస్ కలిగినటువంటి వ్యక్తులనే ఈ విధంగా నిలదీసినటువంటి వ్యక్తులు మరి సామాన్య ప్రజలను ఎలా నిలదీస్తున్నారు? వాళ్ళు అయితే బయటికి చెప్పుకోలేరు కదండి. ఎందుకంటే అన్యాయం జరిగిందన్నా కూడా ఎక్కడ చెప్పుకోవాలనే విషయం కూడా తెలియనటువంటి వ్యక్తులు వస్తారు ఇక్కడికి. మరి ఒక శవం తీసుకొస్తున్నారంటే వారి యొక్క రోదనలు వేరుగా ఉంటాయి. ఒక ఆత్మీయాన్ని కోల్పోయి ఎంతో బాధ తప్త హృదయంతో ఇక్కడికి వస్తారు. వచ్చినప్పుడు వాళ్ళను పీడించి మరి గుంతకు ఇంత ఇవ్వాలి, వాహనానికి ఇంత ఇవ్వాలి, ఫ్రీజర్ బాక్స్కి ఇంత ఇవ్వాలి, ఇలా ప్రతి ఒక్కదానికి ఒక్కొక్క రేట్ నిర్ణయిస్తే సామాన్య ప్రజలు ఎలా దీన్ని ఇంత డబ్బును ఎలా భారాన్ని మోయగలుగుతారు? మరి ఈ మేనేజ్మెంట్ వారు దీన్ని ఖచ్చితంగా దీనిపైన చాలా తీవ్రంగా ఆలోచించాలి. తర్వాత ఇక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాలు ఇక రాబోయే కాలంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తాయి. అలా రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మేనేజ్మెంట్కి ఉంది. మరి దీని పవిత్రతను, దీని యొక్క సేవా తత్పరతను కాపాడాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా మేనేజ్మెంట్ గారికి ఉందని చెప్పేసి నేను ఖచ్చితంగా చెప్తున్నాను. వాళ్ళు కనుక చేయలేకపోతే సామాన్య ప్రజలే ఇక్కడికి వచ్చి ఈ వ్యవహారాల్లో జోక్యం చేసుకొని ప్రజలందరికీ న్యాయం జరిగేటట్టు ఖచ్చితంగా చేస్తారు. ఇది నేను ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను. Thank you.
Thank you sir.